Hi friends, ఎలా ఉన్నారు? Welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో నేను మీకు పానీ వర్క్ అయితే చూపిస్తున్నాను. పానీ వర్క్ సిల్క్ దారంతో రౌండ్గా ఎలా వేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఓకేనా? మనకి నీడిల్ అనేది స్ట్రైట్గా ఉండాలి. మనం గొలుసు కుట్టుతోనే వేస్తాము. చూడండి, నేను ఒక ఆర్ లెటర్ అయితే వేస్తున్నాను. బాగుంది కదా? మీరు కూడా మీ ఇష్టమైన ఏదైతే లెటర్ ఉందో ఆ లెటర్ కూడా మీరైతే వేసుకోండి. ఇలా రౌండ్గా తిప్పాలి. నీడిల్ వచ్చి ఇలా తిప్పుతూ ఉండాలి. నేను చూపిస్తున్నాను చూడండి, నీడిల్ వచ్చి స్ట్రైట్గా ఉండాలి. ఆ గొలుసు కుట్టు వచ్చి మనము స్ట్రైట్గా వేయకూడదు. మీరు ఏంటంటే స్ట్రైట్గా వేసేస్తున్నారు. స్ట్రైట్గా కాకుండా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వేసుకోవాలి. నేను ఇది గొలుసు కుట్టే వేస్తున్నాను. ఓకేనా? గొలుసు కుట్టుతోనే రౌండ్గా వేస్తున్నాను అనమాట. అంటే స్ట్రైట్గా కాకుండా రౌండ్గా తిప్పుతూ రావాలి. చూడండి ఇలాగా. మీకు పానీ వర్క్ రావట్లేదు అంటున్నారు, ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. గీసుకున్నా గీసుకోకపోయినా మీకు అనేది రౌండ్ షేప్ అనేది రావాలి. గొలుసు కుట్టు అనేది స్ట్రైట్గా గీతలా కాకుండా ఇలా నీటిలో చూసారా, ఇలా స్ట్రైట్గా ఉండాలి. గొలుసు కుట్టు వచ్చి చిన్న చిన్నగా ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుతూ మెలికలు మెలికలుగా రావాలి. ఒకవేళ గీసుకొని కుడతాననుకుంటే గీసుకొని కుట్టండి. కాకపోతే ఏంటంటే మీరు ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఇందులో నేను వేస్తున్నాను. గీసుకోవాలంటే గీసుకోవచ్చు, మార్కర్ పెట్టుకొని లైట్గా పెన్సిల్తో కానీ గీసుకోండి. కాకపోతే గీసుకోకుండా రావాలి, గీసుకొని కూడా కుట్టడం అయితే మీకు రావాలి. నేను ఏం చేశానంటే ఇప్పుడు సిల్క్ దారం ఇది, కాకపోతే దీంట్లో ఏంటంటే జెరీ అనేది మిక్స్ అయి ఉంది. జెరీ దారము అండ్ సిల్క్ దారం మిక్స్ అయిన థ్రెడ్తో నేను వేస్తున్నాను. చూడండి ఇలా వస్తుంది మనకి. ఎంత ఎక్కడ వేసుకోవాలన్నా పానీ వరకు చిన్న డిజైన్. ఇప్పుడు ఇది చిన్న పెటల్లో వేస్తున్నాను కదా, ఇలా చిన్న పెటలోనే కాదు, మీరు ఎక్కడైనా వేసేటట్టు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఒక 2 డేస్ ప్రాక్టీస్ చేసి రాలేదనుకోవద్దు. అలాగే మీరు కంటిన్యూగా మీకు వచ్చే వరకు ఒక 4 డేస్ 5 డేస్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అప్పుడు మీకు వర్క్ అనేది చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఎక్కడైనా మీరు వేసేటట్టు ఏంటంటే ఫస్ట్ కుట్టింది మీరైతే ఇప్పొద్దు. ఫస్ట్ ఇవాళ కుట్టారు రాలేదని అది ఇప్పేయద్దు, అలా కుడుతూ ఉండండి. ఒక 4th day చూడండి మీకు ఎలా వస్తుందో, దాన్ని బట్టి మీకు ఫస్ట్ డే వచ్చిన దానికి ఫోర్త్ డే వచ్చిన దానికి మీకే డిఫరెంట్ అని తెలుస్తుంది. అందుకని మీరు ఏదైతే కుడతారో అదైతే ఇప్పకుండా ఉంటే మీకు వర్క్ అనేది ఎంత బాగా వచ్చిందని తెలుస్తుంది. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అర్థమయ్యే విధంగా నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? పానీ వర్క్ అనేది బాగా ప్రాక్టీస్ చేయండి. నేను సిల్క్ దారము అండ్ జెరీ దారం మిక్స్ అయిన థ్రెడ్తో అయితే నేను వేసాను అనమాట. అందుకే మీకు మధ్య మధ్యలో జెరీ దారం అనేది కనిపిస్తుంది. సిల్క్ దారంలో మనకి సిల్క్ దారంతో కూడా లీఫ్ అని ఫ్లవర్స్ అని కుట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు ప్లెయిన్ సిల్క్ దారంతో కుట్టిన దానికి ఇలా జెరీ దారం మిక్స్ అయిన థ్రెడ్తో కుట్టిన దానికి మీకు చాలా బాగుంటుంది. లీఫ్ కానీ ఫ్లవర్ కానీ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. మనకి నెక్ చూడండి, బీడ్స్ కొంచెం డిఫరెంట్గా వేసాం కదా, ఇవి కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ డిజైన్ అయితే మీ అందరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా చెప్పండి. ఓకేనా? మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you friends, thank you so much. Bye friends.